అలసిపోయింది. హలో అండి, welcome back to our channel. ఇక్కడ మీరు వీడియో చూసారు కదా, ఈరోజు వ్లాగ్ వచ్చి మా అమ్మ అయితే పొయ్యి కడుతూ ఉంది. మనకు పాతకాలంలో అయితే ఇలా పొయ్యిలు అయితే చేసుకొని వంట చేసుకొని తినేవాళ్ళు. అప్పుడైతే స్టవ్లు ఉండేవి కాదు కదా. సో చాలా వరకు మోస్ట్లీ అందరి ఇళ్లలో ఇలా పొయ్యి పైన చేసుకొని తినే అయితే అలవాటు ఉంది. ఇప్పుడైతే మనకు స్టవ్స్ వచ్చేసాయి కాబట్టి మనమైతే ఇన్స్టెంట్గా అలా కుక్ చేసుకొని తినేస్తున్నాము. బట్ అప్పటి కాలంలో పొయ్యి పైన చేసుకొని తినడం వల్ల వాళ్ళ హెల్త్ కూడా చాలా బాగుండేది, ఆరోగ్యంగా. మెయిన్ అయితే ఇది మేము కట్టడానికి రీజన్ ఏంటంటే మా బాబుకైతే పుట్టినప్పటి నుంచి కట్టెల పొయ్యి పైన అయితే వాటర్ కాంచి అయితే పోస్తున్నాం డైలీ 2 టైమ్స్. అలాగే ఇంకా ఇంట్లో వాళ్ళం కూడా అలాగే అలవాటు చేసేసుకున్నాము. సో గీజర్ కానీ ఏం కానీ వాడట్లేదు ప్రస్తుతానికైతే. ఇంకా చిన్న పొయ్యి అయితే తెచ్చుకున్నాము. మామూలుగా కుమ్మరి పొయ్యి అనేది అమ్ముతారు బయట, అదైతే తెచ్చుకొని ప్రస్తుతానికి వాటర్కి అయితే వాడుతూ ఉన్నాము. అది విరిగిపోయింది. సరే ఇంకొకటి తెచ్చుకోవాలి కదా నా ఆప్షనల్లో మా అమ్మ సరే నేనే కడతాను, అందరికీ మనకైతే హాట్ వాటర్కి సరిపోతుంది కదా, దానిపైనే కాంచి పోసుకుంటున్నామని చెప్పి ఇవాళ అయితే స్టార్ట్ చేసింది. అసలు నమ్ముతారో లేదో ఎంత కష్టం అంటే దీన్ని కట్టడము. అంటే చాలా రోజులు అయిపోయింది, మా అమ్మకు కూడా అలవాటు పోయింది. సో అప్పుడెప్పుడో ఆమె చిన్నప్పుడు కొంచెం మిడిల్ ఏజ్లో అయితే కట్టేది, చాలా ఇయర్స్ కాబట్టి మా అమ్మకు కూడా చాలా కష్టమైంది. సో మేమైతే మేస్త్రిని పిలుస్తూ ఉన్నాం కానీ వాళ్ళు రాలేదు. సరే అని చెప్పి ఇంకా మా అమ్మే స్టార్ట్ చేసింది. సో ఈ ప్లేస్లో అయితే మేము ఈరోజు కుమ్మరి పొయ్యి బదులు మామూలు మట్టితోనే మనమైతే ఇంట్లోనే పొయ్యి చేసుకోవచ్చు, సిమెంట్తో కూడా కట్టుకోవచ్చు. సో మాకైతే మట్టి అవైలబుల్లో ఉంది ఇంటి దగ్గరే అని చెప్పి సరే ఇంకా మా అమ్మ మట్టితోనే స్టార్ట్ చేస్తుంది. సో ఇటుకరాయలు కొన్ని తీసేసుకొని సో ఇటుకరాయలు పెట్టి దానిపైన మట్టితో అయితే మనం ఈరోజు పొయ్యి అయితే చేయబోతున్నాము. సో మీరు కూడా చూడొచ్చు ఇక్కడ ఎలా మనమైతే పొయ్యి రెడీ చేసుకోవాలంటే అసలు ప్రాసెస్ ఏంటి అని ఇక్కడైతే మీరు చూడొచ్చు. సో ఇలా ఫస్ట్ అయితే ఇలా పెట్టేసుకుంది. మనకు మామూలుగా స్టవ్ అయితే 4 పొయ్యిలు లేకపోతే 2 పొయ్యిలు అలా స్టవ్లు అమ్ముతారు కదా. ఇక్కడ ఏంటంటే మనం ఒకే దగ్గర మంట పెట్టామంటే రెండిటికి కూడా వచ్చేలాగైతే మా అమ్మ ఈరోజు డిజైన్ చేస్తుంది. మనము పొయ్యి పైన చేసుకొని తింటే అది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మేము కూడా అప్పుడప్పుడు ఇంకా వంటలు కూడా దీనిపైనే చేయాలని అయితే అనుకుంటున్నాము. సో అందుకని చెప్పి మా అమ్మ అయితే ఇలా అయితే రెడీ చేస్తూ ఉంది. ప్రస్తుతానికైతే ఓన్లీ బాతింగ్ కోసం, హాట్ వాటర్ కోసం అని చెప్పి స్టార్ట్ చేసాము. మెయిన్ మా బాబు కోసమే అసలు ఇదంతా చేయడము రీజన్ అయితే వాడి కోసమే, చిన్నవాడు కాబట్టి ఇప్పటి నుంచి కరెంట్లో హాట్ వాటర్ కానీ స్టవ్ పైన అలా ఎందుకు అని కట్టెల పొయ్యి పైన అయితే స్టార్ట్ చేసాము. సో ఇంకా వాడి వల్ల మేము కూడా ఇంకా అలాగే అలవాటు చేసుకుంటున్నాము. సో మళ్ళీ పాతకాల పద్ధతిలో మనం చాలామంది ఇప్పుడు వెళ్తున్నారు కదా, సో మేము కూడా అలాగే వెళ్ళి హెల్త్ కూడా కాపాడుకోవాలి కదా మెయిన్ మనం ఇప్పుడు ఈ జనరేషన్లో. సో మనకు ఎంత అందుబాటులో ఉంటే అంత బాగా మన హెల్త్ని అయితే కాపాడుకోవాలి. సో అందుకని చెప్పి పొయ్యి పైన చేసుకొని తినడం అప్పుడప్పుడు, లేకపోతే మనం హాట్ వాటర్ కూడా దానిపైన కాంచి పోసుకోవడం వల్ల మనకి ఏమైనా బాడీ పెయిన్స్ ఉన్నా కూడా అసలు చాలా రిలీఫ్ ఇస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. సో కట్టెల పొయ్యి పైన నీళ్ళు కాగుతాయి కదా, ఆ నీళ్ళు మనం పోసుకుంటే మన బాడీలో ఏమన్నా కూడా ఎప్పుడైనా బాడీ పెయిన్స్ రావడం అలా ఉంటుంది కదా, చాలా రిలీఫ్ అయితే ఇస్తుంది. సో అంత బాగా ఉంటుంది అసలు మనకు. సో ఇక్కడైతే ఇలా అయితే పొయ్యి రెడీ అవుతూ ఉంది. మెయిన్ మనవడి కోసమే ఎంత కష్టపడుతుంది మా అమ్మ. సో <laughs> చూడొచ్చు, ఆల్మోస్ట్ 5 అవర్స్ అయింది ఇది రెడీ చేయడానికి. సో మార్నింగ్ నుంచి కూర్చునింది టిఫిన్ చేసేసి, ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ అయిపోయింది. సో అంతసేపు కష్టపడితే కానీ ఇది రెడీ అవ్వలేదు. ఇంకా ఆల్మోస్ట్ మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా అమ్మ ఇక్కడ చొమ్ము కూడా పెట్టేసి సెట్ చేసుకుంటుంది. సో ఎలా ఏంటి సైజెస్ ఫిట్ అవుతుందా లేదా అని. సో ఫైనల్గా అయితే మీరు చూడొచ్చు, ఇక్కడ మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇంకా మంచిగా మా అమ్మ దీనికి ఆవు పేడ ఉంటుంది కదా, సో దానితో బాగా నీట్గా అలికేసి ముగ్గులేసేసి ఒక మంచి శుక్రవారం రోజు అయితే ఓపెన్ చేసేసింది. సో ఇలా ప్రస్తుతానికైతే మేము హాట్ వాటర్కి ఇలా యూస్ చేస్తున్నాము. సో ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel and bell icon కూడా క్లిక్ చేసుకోండి for my latest videos. And thank you for watching and see you in the next video.
2, 2, 2, 3, 2, 2, 2.